హాయ్ అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఇద్దరు ముగ్గురికి షేర్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి నిన్న చెప్ మొన్న ఒక షార్ట్లో నేను నా ఓన్ వాయిస్తో డైలాగ్ చేశాను కదా, ఏంటిదంటే ఎవరికైనా చెడుగానే దగ్గర కావాలి, మంచిగా అసలుకే కావద్దు, చెడుకు దగ్గరైనా సరే చెడు అన్న దండగలేదు అని. దానికి నాకు చిన్న ఎగ్జాంపుల్ ఇవ్వాలని నేను మొన్నటి నుంచి అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నేను నా ఓన్గా నేను ఎక్స్పీరియన్స్ చేసిన విషయం ఏంటిదంటే, ఇంతకుముందు ఇక్కడ కాదు మేము ఉండేది, వేరే దగ్గర ఉండేది అనమాట త్రీ ఇయర్స్ బ్యాక్. అప్పుడు మాకు నాలుగు పోర్షన్లు ఉండేవి అనమాట. ఒక ఆంటీ ఫస్ట్ పోర్షన్లో ఉండేది, సెకండ్ మేము, థర్డ్ ఫోర్త్ ఇంకా వేరే వేరే వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ ఎదురంగా ఊకే మా ముగ్గురిని కూడా ఊకే చికాకు చేసేది అనమాట, మా పూ ముగ్గురు మూడు పోర్షన్ వాళ్ళని. ఎందుకంటే వాళ్ళది మెయిన్ ఫ్రంట్ కదా. అట్లా ప్రతిదానికి చికాకు చేయడం, బైక్ పెట్టినా ఏదైనా పెట్టినా సరే అబ్బా అంతా చిల్లర చిల్లర వ్యవహారం చేసేది. ఆమె కొంచెం పొగరు ఎక్కువ, ఏదైనా అహంకారం ఆ పొగరు ఎక్కువ అనమాట. మనం కూడా ఎందుకు తగ్గుతాం, ఏదన్నా సరే ఏదన్నా సరే తగ్గేదే లేదని అనుకునేది. అయితే మేము ఫస్ట్లో చాలా ప్రౌడ్గా ఉండేదన్నమాట. అంటే మేము చెడుగానే ఆమెకి అర్థమైపోయినాం, అమ్మో వీళ్ళతో పెట్టుకుంటే మంచిది కాదు అని. మేము ఆమెతో తప్పితే వీళ్ళ ముగ్గురితో మంచిగా, అంటే మంచిగా అంటే మేము మేము ఎవరితో అంత క్లోజ్గా ఇక మాట్లాడే విధానం కానీ అలా చూస్తూ ఆమె ఆమంతట ఆమె మళ్ళీ మాకు మంచిగా దగ్గరైంది. దీన్ని బట్టి మాకేం అర్థమైందంటే, ఎవరితోనైనా చెడుగా దగ్గర కావాలి, ఆ తర్వాత మనలో ఉన్న మంచిని గుర్తిస్తారు. మనం వంద సార్లు మంచి చేసినా సరే చెడు ఒక్కసారి చెడు జరిగితే ఆ చెడునే ఏలెత్తి భూతద్దంలో పెట్టి చూపిస్తారని అర్థమైంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే, అసలు ఆంటీ ఎంతలా ఆంటీ ఇప్పటికి కూడా మాకు ఫోన్ చేసి పలకరిస్తూ ఉంటుంది, బాగున్నారా ఏం చేస్తున్నారని అలా అనమాట. ఇప్పుడు మేమేదో మంచి అని కాదు చెప్తున్నా, ఎవరికైనా సరే మంచిగా దగ్గరైతే చెడుగునే అంటారు. అదే నేను ఇంకో ఎగ్జాంపుల్ ఏంటంటే, మంచిగా దగ్గరైన వాళ్ళది మాకు జరిగింది ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను అనమాట. సెకండ్ పాయింట్ వచ్చేసి ఏంటంటే, వాళ్ళు అంతే లేచిపోయి వచ్చారనమాట. సరేలే వాళ్ళు బాగా మాట్లాడుతుంటే బాగా ఎంత మాట్లాడినా సరే నా లిమిట్స్లో నేను ఉండేది. అలా వాళ్ళతో మంచిగా మాట్లాడుతున్నా సరే చెడుగా క్రియేట్ చేయడం అనమాట ప్రతిదీ. అంటే మాకు వాళ్ళ ద్వారా మేము మంచి దగ్గరైనా సరే వాళ్ళు మా నుంచి చెడుగాని తీసుకున్నారు. అంటే ఎలా చెప్పాలంటే, మేము ఏది చెప్పినా సరే ఏమన్నా సరే వాళ్ళు చెడుగా రియాక్ట్ కావడం అలా అనమాట. సో ఆహా ఇంతటితో మనం ముగిద్దాం, మంచి అనే పదానికి ఎంత మంచిగా ఉంటే అంత చెడు అంటారు, ఎంత చెడుగుంటే అంత మంచిగా అంటారు అని మాకు ఎగ్జ అట్లా అనుభవం వచ్చింది మాకు. అలా అని ఆ పాయింట్లో రెండు తీసుకొని నేను ఆ డైలాగ్ చెప్పా. కాకపోతే నాకు దానికి ఎగ్జా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనిపించింది అనమాట నాకు. అంటే ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు కానీ కొత్తగా ఎవరైనా సరే మనం సమాజంలో ఉంటున్నాం అనే కానీ మనుషులకు దూరంగా ఉండడమే మంచిది ఈ రోజులలో. ఎందుకంటే మనం ఎంత మంచి చేసినా సరే చెడు అని అంటూనే ఉంటారు ఎప్పుడైనా. అందుకనే చెడుగునే ఉంటే చెడు చేసినా సరే వాళ్ళతో బాగా మాట్లాడుతుంటే మీరు చెడ్డవాళ్ళు కాబట్టి వాళ్ళు మీతో చెడుగా ఉంటారు, అదే నాతో చూడండి ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళు మంచి వాళ్ళని మన గురించి ప్రచారం చేస్తారనమాట.
అలా అనమాట. ఎవరితోనైనా చెడుగానే దగ్గర కావాలి, చాలా వరకు అందరికీ దూరంగానే ఉండాలి. ఎవడికి దగ్గరైనా సరే ఎంత దగ్గర అయితే అంత దూరం ఉంటుంది అనమాట. ఎంత దూరం పెరిగితే అంత దగ్గర ఉంటుంది. ఒకప్పుడు కాలంలో మంచికి మంచి రోజులు ఉండేవి, ఇప్పుడైతే మంచికి అస్సలకే మంచి రోజులు లేవు, మంచికి అంత చెడు రోజులే ఉన్నాయి అనమాట. అది బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. మాకు ఇలాంటివి చాలా జరిగినాయి అనమాట. మంచితనంలో కూడా మేము కారు ఫస్ట్ వెహికల్ తీసుకున్నప్పుడు కారు కిరాయిలకు తిప్పేటప్పుడు కూడా అలా మేము చాలాసార్లు మోసపోయాం అనమాట. దా ఆ విషయం గురించి నేను వేరేసారి అంటే ఇంకోసారి చెప్తాను అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పేది ఏంటంటే ఇదే, ఏదైనా సరే చెడుగానే దగ్గర కావాలి, మంచిగా అస్సలు దగ్గర కావద్దు. ఎవరితోనైనా కేర్ఫుల్గా ఉండండి. ఎవరినైనా సరే సిక్స్టీ పర్సెంటే నమ్మండి, ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంటే నమ్మండి. హండ్రెడ్ పర్సెంట్కి ఎవరితోనైనా ఆ forty percent sixty percent distance అంతే మెయింటైన్ చేయాలి. అతిగా నమ్మొద్దు, అలుసుగా అవ్వద్దు. ఈ మంచిగా ఉండి అందరు నటిస్తున్నట్టు యాక్షన్లు చేసి అన్నీ అంతా గత్తర గత్తర చేస్తారు. అందుకే నీట్గా డిగ్నిటీగా ఇంట్లోనే ఉంటూ మన ఫ్యామిలీతో వీళ్ళతో తప్పితే అందరితో చాలా దూరంగా ఉండటం మంచిది. ఈ విషయం చెప్దామని అనుకున్నా. ఇది షార్ట్ చెప్పా కాబట్టి కొంచెం ఇవ్వాలి అనిపించింది, ఎగ్జ ఏమంటారు ఎక్స్ప్లెనేషన్ చేయాలనిపించింది అనమాట, అందుకే చెప్తున్నా. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదే. నెక్స్ట్ నా డైలీ రొటీన్ వోల్గా కూడా అప్లోడ్ చేస్తాను ఖచ్చితంగా వ్లాగు చూసేయండి ఫ్రెండ్స్. Bye bye bye.